హైదరాబాద్ నగర మేయర్గా, శాసనసభ్యుడిగా, హుడా చైర్మన్గా ప్రస్తుతం నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయండి?
రాజకీయాలు అసలు రాజకీయం ఉందా? ఏదన్నా చలనం ఉందా? ఏం పనులు జరుగుతున్నాయి ఇప్పుడు? హైదరాబాద్ నగరం కానీ పక్క కానీ వ్యవసాయం లేక, వర్షాలు పడక రైతులు దెబ్బతింటున్నారు. వారిని ఆదుకోలేకపోతుంది ప్రభుత్వం. ఊరికే మాటల గారెడు చెప్తుంది తప్ప అమలు కాలేదని రైతులు చాలామంది గగ్గోలు పెడుతున్నారు. నేను స్వయంగా రైతులుగా చెప్తున్నాను, వర్షాలు లేకుండా ఈరోజు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండో విషయం, ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఈ రైతు బీమా కానీ రైతు బంధువు కానీ ఇంతవరకు పడలే. కొద్ది వరకు కొంతమందికి ఏమొచ్చిందో కింది లెవెల్కి కానీ అసలు రైతులకు ఇంకెంతవరకు రైతులు పడలేదనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఎప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసుకుని రైతులను ఆదుకుంటేనే తెలంగాణ బాగుంటుంది. ఎందుకంటే ధాన్యాగారమైనటువంటి తెలంగాణ రైతులను ఆదుకున్నప్పుడే ప్రభుత్వం నిలబడతాయి. ప్రభుత్వం వస్తుంటాయి పోతుంటాయి, ముఖ్యమంత్రులు వస్తుంటారు పోతుంటారు, కానీ కాలం మన గురించి ఆగదు. కాలాన్ని అనుగుణంగా మనం పరిగెత్తూ ఉండాలి. అది నా యొక్క ఆలోచన.
రాష్ట్ర రాజకీయాల్లో సీనియర్ నాయకుడిగా మీ మీకు ప్రత్యేక స్థానం ఉందని ఈ విషయంలో స్పష్టమవుతున్నది. ఈ సందర్భంలో మీరు ఇటీవలి కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. అయితే మీరు కూడా ప్రభుత్వంలోకి ఏమైనా సూచనలు, సలహాలు ఇచ్చారా?
ఇప్పుడు అంత సమయం ఎక్కడుంది? వాస్తవాన్ని చెప్పాలంటే ఆరు మాసాలు ఏంది వచ్చింది, అంతలోనే ఏదో అయిపోతుందని చెప్పి అనుకోవడం తప్పు. ముఖ్యమంత్రి గారు కూడా కొంత సమయం ఇవ్వాలి. ఆ సమయానుకూలంగా ఏం స్పందిస్తారనేది అప్పుడు ప్రజలు చెప్తారు. అంతే ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు కావాల్సినటువంటి వసతులు కల్పించి రైతే రాజుగా చేసినప్పుడే ఈ తెలంగాణ నిలబడుతుంది.
అవునండి, ఇప్పుడు పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయి, అందరూ అంగీలు మార్చుకుంటున్నారు. మరి పార్టీ పదవిలో ఉండి మార్చుకునే విషయంలో మరి మీరేమంటారు?
ఇది సహజమే, కొత్తగానేం కాదు. గత అనేక సంవత్సరాల నుంచి ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటటువంటి ఆచరణ ఈ రోజు కొత్తగా వచ్చింది ఏం కాదు. కొంత పార్టీకి అవసరం పడవచ్చు, కొంత వారి ప్రలోభాలు కావచ్చు, కొంత వాళ్ళ సొంత నిర్ణయాలు కావచ్చు, పార్టీలు మారుతూ ఉంటారు. దానికి చట్టాలు ఉన్నాయి, చట్టాల ప్రకారంగా దాన్ని వెళ్ళిపోవాల్సి వస్తుంది.
మరి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కుల జనగణన జరిగిన తర్వాత ఎన్నికలు జరుపుతారా, అంత ముందే జరుపుతారా? కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది?
పది సంవత్సరాలకు వచ్చే ఒకసారి వచ్చేటటువంటి కుల ఘన ప్రతిపాదన ఏదైతుందో ఇప్పటికి పది సంవత్సరాలు అయింది. కుల ఘన చేసిన తర్వాతనే ఎన్నికలు జరుగుతాయి. ఎందుకంటే ఆనాడు మాండలిక వ్యవస్థ కానీ గ్రామ పంచాయతీలు కానీ ఇప్పటికి పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి. ఎవరికొవరు కూడా చూసుకోలేని పరిస్థితుల్లో ఉంది తెలంగాణ ప్రాంతంలో. నేను చూసినప్పుడు చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గ్రామ పంచాయతీలు గ్రామ స్వరాజ్యం కావాలనుకున్నప్పుడు గ్రామ సర్పంచులు ఉండాలి, మాండలిక రాజ్యాంగం ఉండాలి, జిల్లా పరిషత్తులు ఉండాలి, ఎమ్మెల్యేలు ఉండాలి, ఎంపీలు ఉండాలి, మంత్రులు ఉండాలి. అవన్నీ కలిసినప్పుడే గ్రామ స్వరాజ్యం. అంతేగాని ఒకరి మీద ఆధారపడి పనిచేయడం రాజ్యాంగబద్ధమైనది కాదు.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుందండి?
ఉంటుంది. వాళ్ళు ఇప్పటికే ఆరు మాసాలైంది అంతేగాని ఇంకా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఏ ఏ పార్టీకైనా కూడా ఏ ముఖ్యమంత్రికైనా సమయం కావాలి. సమయానుకూలంగా తప్పకుండా ఆశిద్దాం మనం. ఎందుకంటే మనిషి ఎప్పుడు ఆశాజీవి, ఆశాజీవితోనే బతుకుతాడు కనుక మనిషి ఆశిస్తాడు. ప్రతి మనిషి కూడా ఆశిస్తాడు, అదే నాకు ఇంత ఇస్తే బాగుండు, నాకు ఇంత నా పిల్లలు చదువు బాగిస్తే బాగుండు. ముఖ్యంగా మనకు గవర్నమెంట్కి నేను సూచన ఇచ్చేది ఏంటంటే వైద్యం మీద విద్య మీద ఎక్కువ ఖర్చు పెట్టి ఆ దిశగా పవనిస్తే చాలా బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం.
కృష్ణారెడ్డి గారు.